హలో, క్వశ్చన్ పేపర్ రెడీ చేశాను, స్టూడెంట్స్ అంతా కూడా వస్తున్నారు.
మా సోషల్ టీచర్లా ఉందే.
Yes.
Good morning madam.
Hi Shreya, exams దగ్గరలో ఉన్నాయి కదా, ఎలా ప్రిపేర్ అవుతున్నావు?
బాగానే ప్రిపేర్ అవుతున్నా madam.
Very good, very good.
Madam, మీరు నిన్న చెప్పిన భారత రాజ్యాంగం చట్టాలు అనే లెసన్లో నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి మేడం.
అవునా, సరే కూర్చొని మాట్లాడుకుందాం రా.
Okay madam.
చెప్పమ్మా, ఏంటి నీ డౌట్లు?
మేడం, మన భారత న్యాయస్థానంలో జరిగే అన్ని క్రైమ్స్కి ఒకటే శిక్షలు ఉండవు కదా?
అవును.
ట్రాఫిక్ రూల్స్ మీరినా, హెల్మెట్ లేకపోయినా, సిగ్నల్స్ క్రాస్ అయినా, డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికినా వీటికి ఎలాంటి శిక్షలు ఉండొచ్చు?
హెల్మెట్ లేకపోయినా సిగ్నల్స్ క్రాస్ అయినా 1000 రూపాయల వరకే ఫైన్ పడుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ అయితే రీడింగ్స్ని బట్టి సంవత్సరం వరకు జైలు శిక్ష పడుతుంది. ఒక్కోసారి ఫైను అండ్ జైలు శిక్ష కూడా వేస్తారు.
మరి దొంగతనం చేసిన వారికి?
చేసిన దొంగతనం తీవ్రతను బట్టి 2 నుంచి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది.
మరి హత్య చేసిన వారికి?
జరిగిన నేరాన్ని బట్టి 20 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది. లేదంటే యావజ్జీవ శిక్ష పడుతుంది.
మరి చేసిన వారికి?
గురైన అమ్మాయి మేజర్ అయితే 20 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది. లేదంటే యావజ్జీవ శిక్ష పడుతుంది.
ఒకవేళ మైనర్ అయితే?
మైనర్ అయిన అమ్మాయికి ఫోక్సో అనే చట్టం కింద ఉరిశిక్ష పడుతుంది.
అయితే మన దేశ చట్టం ప్రకారం వాళ్ళు చేసిన తప్పుల్ని బట్టి ఆయా శిక్షలుంటాయి, అంతే కదా?
అవును.
మరి హెల్మెట్ లేకపోయినా ట్రాఫిక్ రూల్స్ మీరిన వారికి ఎందుకు ఉరి శిక్ష వేయరు?
ఇంత చిన్న తప్పుకి అంత పెద్ద శిక్ష వేయడంలో న్యాయమేముంది?
ఎందుకు కాదు?
మానవత్వంతో ఆలోచిస్తే ఇంత చిన్న తప్పుకి అంత పెద్ద శిక్ష ఎలా వేస్తారు?
మన క్రైస్తవులను కానీ ఇతర మతస్థులను పాపపుణ్యాలను బట్టి కాకుండా మతాలని బట్టి తీర్పు తీర్చి నరకంలో పడేయడంలో ఏం మానవత్వం ఉంది మేడం?
మనం బాప్టిజం తీసుకుని యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా నమ్మినప్పుడే మనం పరలోకం వెళ్తాము. లేకపోతే అగ్ని ఆరదు, పురుగు చావదు, నరకంలో పడేస్తాడు మన దేవుడు. మళ్ళీ నెక్స్ట్ ప్రేయర్లో కలుద్దాం.
Madam madam.
చెప్పు శ్రేయ.
మేడం, మన క్రైస్తవంలో అంతిమ తీర్పేంటి?
అది శాశ్వతమైన నరకం, లేదంటే శాశ్వతమైన పరలోకం, ఈ రెండే.
మేడం, ఎవరెవరిని నరకంలో పడేస్తారు?
మన దేవుణ్ణి నమ్మకపోయినా, మన క్రైస్తవుల్లో ఉండి బాప్టిజం తీసుకోకపోయినా, మన దేవుణ్ణి విగ్రహంలో పూజించినా, అలాగే ఈ ప్రపంచంలో ఉన్న జనాలందరూ మన క్రైస్తవాన్ని స్వీకరించని వారు మన దేవుడు నరకంలో పడేస్తాడు.
మనుషులమైన మనమే ఒక్కో తప్పుని బట్టి ఒక్కో శిక్ష రాసుకున్నాం. మరి దేవుడి చట్టంలో ఇదేం న్యాయం ఉంది మేడం?
హెల్మెట్ లేకపోయినా, సిగ్నల్స్ క్రాస్ అయినా ఉరిశిక్ష వేయడంలో ఏం న్యాయం ఉంది అని మానవత్వంతో ఆలోచించే మీరే చర్చికి వెళ్ళగానే ఇంత చిన్న తప్పుకు అంత పెద్ద శిక్ష ఏమిటి అని ఆలోచించే మీ మానవత్వం ఎక్కడికి వెళ్ళింది మేడం? ఓకే మేడం, నాకు స్కూల్కి టైం అవుతుంది.
మానవత్వంతో ఆలోచిస్తే ఇంత చిన్న తప్పుకి అంత పెద్ద శిక్ష ఎలా వేస్తారు? లేకపోతే అగ్ని ఆరదు, పురుగు చావదు, నరకంలో పడేస్తాడు మన దేవుడు.